మన సౌర కుటుంబంలో జరిగే ఖగోళ సంఘటనలు మానవ జీవితంపై ఎంతో ప్రభావాన్ని చూపుతాయని మన పూర్వీకులు మరియు మహర్షులు ఎప్పటినుంచో నమ్ముతున్నారు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటివి కేవలం ఖగోళ అద్భుతాలు మాత్రమే కాదు, అవి జ్యోతిష్యపరంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినవి. ఈ క్రమంలో ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన అత్యంత శక్తివంతమైన రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణం యొక్క ప్రభావం, దాని నియమాలు మరియు ముఖ్యంగా మగ సంతానం ఉన్నవారు తీసుకోవలసిన జాగ్రత్తలు, చెయ్యవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహణం అనేది రాహువు మరియు కేతువు అనే ఛాయాగ్రహాల వల్ల ఏర్పడుతుంది. పురాణాల ప్రకారం సముద్ర మథనంలో వచ్చిన అమృతాన్ని మోహిని పంచుతున్నప్పుడు స్వరభానువు అనే రాక్షసుడు దేవతల రూపంలో వచ్చి అమృతాన్ని స్వీకరిస్తాడు. దీనిని గమనించిన సూర్యచంద్రులు విష్ణుమూర్తికి చెప్పగా ఆయన తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడు తల నరుకుతాడు. అమృతం తాగడం వల్ల తల అంటే రాహువు మరియు మొండెం అంటే కేతువు జీవించే ఉంటాయి. అప్పటినుండి తమను పట్టించిన సూర్యచంద్రులపై పగబట్టి రాహుకేతువులు వారిని కబళించడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ ఘటనే గ్రహణంగా మనం చెప్పుకుంటాం. సెప్టెంబర్ 7న ఏర్పడబోయేది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. అంటే రాహువు చంద్రుడిని పూర్తిగా కప్పివేసే సమయం. ఇది చాలా శక్తివంతమైనదిగా పండితులు చెబుతున్నారు. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:58 ప్రారంభమై సెప్టెంబర్ 8 సోమవారం తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. మొత్తం గ్రహణకాలం 3 గంటల 28 నిమిషాల పాటు ఉంటుంది. ఇది ఈ సంవత్సరంలోనే అతిపెద్ద మరియు ప్రభావవంతమైన చంద్రగ్రహణంగా పరిగణించబడుతోంది. ఈ గ్రహణం భారతదేశం అంతటా స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి మన దేశంలో సూతకకాలం వర్తిస్తుంది. గ్రహణం ప్రారంభమవ్వడానికి 9 గంటల ముందు సూతకకాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 12:58 నుండే సూతక నియమాలు పాటించాలి. ఈ సమయంలో దేవాలయాల తలుపులు మూసివేస్తారు మరియు ఎలాంటి శుభకార్యాలు, పూజలు నిర్వహించరు. శాస్త్రాల ప్రకారం ఈ ప్రత్యేకమైన గ్రహణం యొక్క ప్రభావం ముఖ్యంగా మగపిల్లలపై అధికంగా ఉంటుందని పండితులు హెచ్చరిస్తున్నారు. గ్రహణ సమయంలో విడుదలయ్యే విషపూరిత కిరణాలు మరియు ప్రతికూల శక్తులు వారి మానసిక, శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశముందని నమ్మకం. అందుకే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు తమ పిల్లల రక్షణ కోసం కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయడం ద్వారా వారిపై ఉన్న గ్రహణ దోషాలు, దిష్టి దోషాలు పూర్తిగా తొలగిపోయి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెబుతున్నారు.
చెంబులో నీటి పరిహారం. ఈ పరిహారం చాలా సులభమైనది మరియు శక్తివంతమైనది. కావలసినది ఒక రాగి లేదా ఇత్తడి చెంబు, కొద్దిగా నీళ్లు, చిటికెడు కుంకుమ, కొన్ని ఆవాలు, 2 లేదా 3 ఎండుమిరపకాయలు.
చెయ్యవలసిన విధానం: చెంబులో నీళ్లు తీసుకుని అందులో కుంకుమ, ఆవాలు, ఎండు మిరపకాయలు వెయ్యండి. గ్రహణం పట్టిన సమయంలో మీ కొడుకును ఇంటి బయట లేదా వరండాలో తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. తల్లి లేదా తండ్రి తమ ఎడమ చేతితో ఆ చెంబును పట్టుకుని పిల్లల తల చుట్టూ అపసవ్య దిశలో, అంటే గడియారం తిరిగే దిశకు వ్యతిరేకంగా 9 సార్లు తిప్పాలి. ఇలా తిప్పుతున్నప్పుడు మా అబ్బాయిపై ఉన్న సకల దోషాలు, దిష్టి, గ్రహణపీడ తొలగిపోవాలి అని మనసులో బలంగా అనుకోవాలి. ఆ తరువాత ఆ నీటిని ఇంట్లో ఎక్కడా పారబోయకుండా ఇంటికి దూరంగా మెయిన్ రోడ్డుపై గాని ఏదైనా ముళ్ల చెట్టు మొదట్లో గాని పోసెయ్యాలి. కుంకుమ శుభానికి, ఆవాలు మరియు ఎండుమిరపకాయలు ప్రతికూల శక్తులను పారద్రోలడానికి ప్రతీకలు. ఈ పరిహారం చెయ్యడం వల్ల పిల్లలపై ఉన్న చెడు దృష్టి, అనారోగ్యాలు, దరిద్రం వంటివి తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. కోడిగుడ్డు పరిహారం. ఇది కూడా దిష్టి మరియు గ్రహణదోష నివారణకు అద్భుతంగా పనిచేస్తుంది. కావలసినవి: ఒక నాటు కోడిగుడ్డు, కొద్దిగా కాటుక, కుంకుమ. చెయ్యవలసిన విధానం: కోడిగుడ్డుపై కాటుకతో ఒక గుండ్రని వలయం గీసి దాని మధ్యలో ఒక చుక్క పెట్టాలి. ఆ కాటుక చుక్కపైన కుంకుమతో మరో చుక్క పెట్టండి. ఇప్పుడు ఈ గుడ్డును మీ కుమారుడి తల చుట్టూ 21 సార్లు అపసవ్య దిశలో తిప్పాలి. అనంతరం ఆ గుడ్డు పగలకుండా జాగ్రత్తగా తీసుకువెళ్లి ఇంటికి దూరంగా ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా 4 రోడ్ల కూడలిలో వదిలెయ్యాలి. తిరిగి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఫలితం: ఈ పరిహారంలో కోడిగుడ్డు పిల్లలపై ఉన్న నెగటివ్ ఎనర్జీని తనలోకి ఆకర్షిస్తుందని నమ్మకం. గుడ్డు పగలకుండా ఉంటే పరిహారం సంపూర్ణంగా ఫలించినట్లు. ఒకవేళ పగిలితే దోష తీవ్రత ఎక్కువగా ఉందని మళ్లీ ప్రయత్నించాలని చెబుతారు. మాంసాహారం తినని వారు కూడా ఈ పరిహారం చెయ్యవచ్చు. ఎందుకంటే దీనిని మనం కేవలం దోష నివారణకు వాడుతున్నాం కానీ తినడం లేదు.
పైన చెప్పిన రెండు పరిహారాలలో ఏదైనా ఒకటి చేస్తే సరిపోతుంది. ఈ రెండు పరిహారాల్లో ఏది చేసినా అత్యుత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంది. గ్రహణ సమయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సింది గర్భిణీ స్త్రీలు. గ్రహణ కిరణాలు గర్భంలో పెరుగుతున్న శిశువుపై తీవ్ర ప్రభావం చూపుతాయని, దీనివల్ల గ్రహణపు మొర్రి వంటి శారీరక లోపాలు ఏర్పడే ప్రమాదం ఉందని పెద్దలు నమ్ముతారు. అందుకే వారు ఈ క్రింది నియమాలను తప్పక పాటించాలి. గ్రహణ సమయంలో అస్సలు బయటకు రాకూడదు. కిటికీలు, తలుపుల వద్ద కూడా నిలబడకూడదు. కదలకుండా ఒకే చోట దైవనామస్మరణ చేస్తూ పడుకోవడం లేదా కూర్చోవడం ఉత్తమం. పూర్వకాలంలో పెద్దలు గర్భిణీలను జడ కూడా వేసుకోకుండా నిటారుగా పడుకోమని చెప్పేవారు.
కూరగాయలు తరగడం, కత్తి లేదా సూది వంటి పదునైన వస్తువులు వాడటం పూర్తిగా నిషిద్ధం. ఇలా చేస్తే పుట్టబోయే బిడ్డకు అవయవ లోపాలు కలుగుతాయని నమ్మకం. వంట చెయ్యడం, స్విచ్చులు వెయ్యడం, కుట్టుపని చెయ్యడం వంటి పనులు చెయ్యకూడదు. గ్రహణ సమయంలో పాటించాల్సిన సాధారణ నియమాలు గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సూతకకాలం మరియు గ్రహణ సమయంలో భోజనం చెయ్యడం నిషిద్ధం. కడుపు ఖాళీగా ఉంచుకోవడం ఆరోగ్యానికి, ఆధ్యాత్మికంగా మంచిది. వండిన ఆహార పదార్థాలపై దర్భగడ్డి లేదా తులసి ఆకులను ఉంచడం వల్ల అవి గ్రహణ ప్రభావానికి గురికాకుండా ఉంటాయని నమ్మకం. గ్రహణ సమయం మంత్ర జపాలకు, ధ్యానానికి చాలా శక్తివంతమైనది. ఈ సమయంలో చేసే జపానికి 1000 రెట్ల ఫలితముంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోవడం, మంత్రాలు పఠించడం చెయ్యాలి. గ్రహణం ప్రారంభానికి ముందు ఒకసారి, గ్రహణం విడిచిన తరువాత మరోసారి తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలి. ఇది మన శరీరాన్ని, మనసును శుద్ధి చేస్తుంది. గ్రహణం పూర్తయిన తరువాత మీ శక్తి కొలది బియ్యం, నువ్వులు, పాలు, వస్త్రాలు వంటివి పేదలకు దానం చెయ్యడం వల్ల గ్రహణ దోషాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది. గ్రహణం ముగిశాక ఇల్లంతా శుభ్రం చేసి పసుపు నీళ్లు లేదా గంగాజలం చల్లాలి. పూజగదిని శుద్ధి చేసి దీపారాధన చెయ్యాలి. మీరు వాడే వాహనాలను కూడా శుభ్రం చేసి నిమ్మకాయలు కట్టుకోవడం మంచిది.
గ్రహణ సమయంలో చెయ్యకూడని పనులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేవుడి విగ్రహాలను తాకడం, పూజలు చేయడం చెయ్యరాదు. నిద్రపోవడం, ప్రయాణాలు చేయడం మంచిది కాదు. భార్యాభర్తలు కలవకూడదు. ఈ సమయంలో గర్భం దాలిస్తే పుట్టే పిల్లలకు అనారోగ్య సమస్యలు, చెడు ప్రవర్తన ఉండే అవకాశం ఉందని పెద్దలు చెబుతారు. గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ వంటివి చెయ్యకూడదు. గొడవలు పడటం, ఏడవడం, ఇతరులను శపించడం వంటివి చెయ్యరాదు. ఎందుకంటే ఈ సమయంలో మన నోటి నుండి వచ్చే మాటలకు శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ నియమాలను, పరిహారాలను శ్రద్ధగా పాటించడం ద్వారా ఈ శక్తివంతమైన చంద్రగ్రహణం యొక్క ప్రతికూల ప్రభావాల నుండి మనల్ని, మన కుటుంబాన్ని, ముఖ్యంగా మన పిల్లలను కాపాడుకోవచ్చు. ఇది కేవలం నమ్మకమే కాదు, మన పూర్వీకులు మన మేలు కోరి అందించిన ఒక విజ్ఞానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.